గత ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలకు పేదలకు ఇళ్ల స్థలాలు చూపించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఇళ్లు లేని నిరుపేదలతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పి మురళి మాట్లాడుతూ తిరుపతి రూరల్ ప్రాంతంలో గత ప్రభుత్వం పద్నాలుగు వేలకు పైగా ఇంటి పట్టాలు మంజూరు చేశారని, కొంతమందికి మాత్రమే ఇళ్ల స్థలాలు చూపించి చిందేపల్లి ప్రాంతంలో తొమ్మిది వేల పట్టాలు మంజూరు చేసి ఇళ్ల స్థలాలు మాత్రం చూపించడం లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం పేదలకు నివాసానికి ఉపయోగం లేని ఇళ్ల స్థలాలు ఇచ్చారని, వాటిని రద్దు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా పట్టణ ప్రాంత వాసులకి రెండు సెంట్లు, రూరల్ ప్రాంత వాసులకు మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి నిర్మాణం కొరకు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. తిరుపతి అర్బన్, రూరల్ ప్రాంతంలో మాత్రం గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కానీ ఒక్క ఇల్లు కూడా నిర్మాణం చేసి పేదలకు ఇవ్వలేదని వాపోయారు. తిరుపతి రూరల్ వాసులందరూ గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలతో ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారే తప్ప వాళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంలో వైఫల్యం చెందారని దుయ్యబట్టారు. ప్రజాప్రతినిధులు రోజు ప్రజా సమస్యల పరిష్కారం చేస్తున్నామని చెప్తున్నారే తప్ప తిరుపతి రూరల్ ప్రాంతంలో తొమ్మిది వేల మంది ఇళ్ల పట్టాలు ఉన్నా వారికి ఇళ్ల స్థలాలు చూపించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని వాపోయారు. తిరుపతిలో ముప్పై కిలోమీటర్ల దూరంలో నివాసం ఉండడానికి ఉపయోగం లేని ఇళ్ల స్థలాలు చూపించారని, కొంతమందికి ఇళ్ల స్థలాలు చూపించడం లేదని తక్షణమే ప్రభుత్వం అధికారులతో చర్చించి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రూరల్ ప్రాంతంలో నివాసం ఉన్నవారికి మూడు సెంట్లు, పట్టణ ప్రాంత వారికి రెండు సెంట్లు తక్షణమే మంజూరు చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి జల్లా విశ్వనాథ్, జిల్లా కార్యవర్గ సభ్యులు బి నదియా, కార్యవర్గ సభ్యులు N Siva, K Padmanabha Reddy, R Balaram తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి రూరల్ మండలం తిరుపతి టౌన్లో గత జగనన్న ప్రభుత్వం జగనన్న కాలనీలు ఇవ్వడం జరిగింది. అది సిందేపల్లిలో కొన్ని ఇచ్చారు, రామాపురం దగ్గర కొన్ని ఇచ్చారు, ఇక్కడ ఐదేపల్లి దగ్గర కొన్ని ఇచ్చారు. కానీ సిందేపల్లిలో ఇచ్చినటువంటి పట్టాలకు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా రైతులు కోర్టు పోయినారని చెప్పేసి అని కోర్టు నెపంతో అక్కడ రైతులకు ఉన్నటువంటి బాధ్యులకి ఎవరికి ఇంటి స్థలాలు ఇవ్వాల, అందరికీ పట్టాలు మాత్రం మంజూరు చేయడం జరిగింది. కేవలం గ్రామీణ ప్రాంతంలో, రూరల్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకు మాత్రమే దాదాపుగా తొమ్మిది వేల మంది పైబడి పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ తొమ్మిది వేల మంది పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా చెప్పారు, మేము అధికారం వస్తే అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు ఇస్తాము, రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఈవేళ మేము స్వాగతిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని. కాకపోతే ఈ ఎవరికైతే జగనన్న ఇచ్చినటువంటి పట్టాలకు ఇల్లు స్థలాలు లేవు. ఇప్పుడు వాళ్ళు అప్లికేషన్ ఫిలప్ చేస్తే ఆల్రెడీ జగనన్న ప్రభుత్వంలో మీకు ఇంటి పట్టాలు వచ్చినాయి కాబట్టి మీకు అప్లికేషన్ అర్హులు కాదు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఈవేళ ఈ ఆర్డీఓ గారిని అడుగుతా ఉన్నాం మేము. దాదాపుగా రెండు దాదాపు ఒకటిన్నర సంవత్సరం పైన ప్రభుత్వం ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండేండ్లు పూర్తిగా వస్తూ ఉంది. ఇప్పటి వరకు జగనన్న ఇచ్చినటువంటి ఇంటి పట్టాలకు ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరికి ఇంటి స్థలాలు ఇచ్చినారు, ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరనే దానికి మీ దగ్గర లిస్ట్ లేదు. ఈవేళ పట్టాలు అయితే విపరీతమైనటువంటి ప్రజల దగ్గర పట్టాలు పెట్టుకో ఉన్నారు. దాదాపు మాకున్నటువంటి లెక్కల ప్రకారంగా ఇరవై వేల మంది పైబడి ఈవేళ ఎవరైతే జగనన్నకు సంబంధించిన ఇంటి పట్టాలు ఇచ్చారో వాళ్ళకందరూ కూడా స్థలాలు చూపించలేదనేసి అర్బన్ ప్రాంతం, రూరల్ ప్రాంతం రెండు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు ఉన్నారు. దీనికి నిన్న మా నగర పార్టీ ఆ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారికి రాయడం జరిగింది. తక్షణమే ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ జగనన్న ఇచ్చినటువంటి పట్టాలు రద్దు చేసి వాళ్లకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు ఇవ్వండి, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు ఇవ్వండి. ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం నియమించిన ప్రకారంగా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం రెండున్నర లక్షలు ఇస్తా ఉంది. ఐదు లక్షల రూపాయలు పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించాలి. లేని పక్షంలో ఇదే ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వాళ్ళందరినీ కూడా సమీకరించి రోజువారీ ఆందోళన కార్యక్రమానికి నిరాహార దీక్ష కూడా కూర్చోవడానికి కూడా రిలే నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి అని, దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వ అధికారులది అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆర్డీఓ గారు వీఆర్ఓల్ని, ఎంఆర్ఓల్ని కింద స్థాయిలో పంపించి వాళ్ళకందరూ కూడా పట్టాలను రద్దు చేపించి పట్టాలు మంజూరు చేసి వాళ్ళకు భూములు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.